బాబా, ఇంకొక 10 రోజుల్లో రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి, ఎలా ఉందంటారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగాలేదన్న, అసలు మరీ బాగా ఇబ్బంది పెట్టాడు మాకు. మొన్న నవంబర్ 5వ తారీఖు తుఫాను వస్తే ఇంతమరకు నష్టపరిహారం ఇలా, ఇంతమరకు నష్టపరిహారం ఏ మా ఖాతాలో ఇంతమరి డబ్బులు ఇలా. మాకు ఏటా 20 క్వింటాలు అయ్యి 10 క్వింటాలతో ముగించుకున్నాం. ఇంతమట్టి మా గురించి పట్టించుకోలేదు. ఆయన పరిపాలన కరెక్ట్ కాదు అసలు, పరిపాలన పనికిరాడు ఆయన. అది
అదేంది అసలు ఇన్పుట్ సబ్సిడీ 20 రోజుల్లోనే ఇచ్చేస్తాను నేను అన్నాడుగా,
ఇచ్చాడు, ఎవరికి ఇచ్చారన్నా? పలానా వాళ్ళకి ఇచ్చారని చెప్పు, ఎవరికి ఇలా. అది
మరి ఏం చేస్తున్నాడు అంటారు ముఖ్యమంత్రిగా ఉండు ఆయన?
ఆయన చూసుకుంటున్నాడు. విశాఖపట్నం అంటున్నాడుగా, అటు వెళ్తానికి అంత ప్రయత్నం చేసుకుంటున్నాడు.
ఓకే,
అది ఈసారి తాడేపల్లిలో ఉండడు, అది మెయిన్
అంటే వైజాగ్ వెళ్ళిపోవడానికి మొత్తం రెడీ చేసుకుంటున్నాడు అంటారు.
రెడీ చేసుకున్నాడు. అది
మరి అక్కడికి వెళ్ళి ఏం చేద్దామని?
ఆ సముద్రం ఉందా పక్కన, ఆ సముద్రం చూస్తా కూర్చుంటాడు అంతే.
సముద్రం చూస్తా కూర్చోటానికే. అంటే ఇప్పుడు మరి 5 సంవత్సరాల్లో ఎందుకు వెళ్ళలేకపోయాడు అంటారు మరి? 5 సంవత్సరాలు
ఇక్కడ పిచ్చి జనం ఓట్లు వేశారన్న పోయినసారి 2019లో పిచ్చి జనం అంతా ఓట్లు వేశారు. ఈ పిచ్చి వాళ్ళు ఓట్లు వేసేసరికి ఇక్కడ ఉండిపోయాడు. ఈసారి వేయరు, వేయకపోగా వెళ్ళిపోతాడు విశాఖపట్నం, చిన్నగా వెళ్ళిపోతాడు. అది
వైజాగ్ వెళ్ళిపోతాడు అంటారు. కాదు, నేనే గెలుస్తాను అంటున్నాడుగా.
లేదు, 100కి 100 చెబుతున్నాము, లేదు. అది తెలుగుదేశం 160 సీట్లతో గెలవబోతుంది.
అదేంది ఆయన 175 అంటే?
లేదు లేదు, 160 సీట్లు తెలుగుదేశం గెలవబోతుంది. నెక్స్ట్ మా సీఎం చంద్రబాబు.
అంటే ఇక్కడ ఆయన గట్టిగా చెప్తున్నాడు కదా, 175కు 175 గెలుస్తున్నా వెంట్రుక పీకలేరు అనే మాట అంటున్నాడుగా.
దానికి ఒకటన్నా ఆయన పక్క నుండి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ మినిస్టర్లు ఉన్నారు చూసా, ఆయనకంత డూబు మాటలు చెబుతున్నారు. అది ఆ మాటలు నమ్ముతాడు ఆయన. అది మేము నమ్మం ఆయన్ని, మేము నమ్మం.
నమ్మరు. మరి పోయినసారి ఎలా నమ్మారు అంటారు? పోయినసారి
చేసిన ఇందాక పిచ్చి జనం ఓట్లు వేశారు. అది ఒక్క ఛాన్స్ అన్నాడు, ఒక్క ఛాన్స్ కోసం ఎత్తే అందరిని ఎత్తినా టోపీ పెట్టాడు బాగా.
ఇప్పుడు ఇంకొక ఛాన్స్ అడుగుతున్నారు, ఎత్తారా?
అయ్యో అసలు అవకాశం లేదు.
ఎందుకని అంటారు? మీకు కలిగిన ఇబ్బంది ఎందుకు చెప్పండి కొంచెం.
చాలా ఇబ్బంది కలిగింది అన్న. ఇప్పుడు పిల్లలు, మా పిల్లలు ఇతర దేశాల్లో ఉన్నారు, వాళ్ళ స్కాలర్షిప్ ఎందుకు ఇలా నువ్వు? ఇంతకుముందు చంద్రబాబు టైంలో 10 లక్షలు ఇచ్చేవాడు, ఈయన ఎందుకు ఇలా?
ఏం పేరు మార్చి ఇస్తున్నాను అన్నాడుగా.
ఎవరికి ఇచ్చారన్న? ఇప్పుడు చంద్రబాబు కులం మతం చూడకుండా అందరికి ఇచ్చాడు, ఈయన కులం చూసి ఇస్తున్నాడు.
ఓకే,
మా కమ్మరికి ఈరా, మా కమ్మరు మనుషులు కదా, మా పిల్లలు చదువుకునే పిల్లలు కదా, అది మేము ఓట్లు వేయలేదా? అది
అంటే ఇక్కడ ఆయన చెబుతున్నాడు కదా, నేను కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను అంటున్నాడు కదా.
ఆయన కమ్మారిని టార్గెట్ చేశాడన్నా. కమ్మ అర్చ కమ్మారిని వారిని సోదరిని టార్గెట్ చేశాడు జగన్. అందుకు ఏదో ఒక్క పథకం మా కమ్మారుకుందా? ఒక్క పథకం
అసలు ఎవరు చేయని కార్పొరేషనే పెట్టాను మీకు అంటున్నాడుగా.
ఎక్కడ? కమ్మ కార్పొరేషన్ ఎక్కడ పెట్టాడు? ఆఫీస్ ఎక్కడ చెప్పమని మేము వెళ్తాం.
అదేనన్నా అట్టహాసంగా ప్రకటించాడు కదన్నా.
ఎక్కడన్నా అది? ఎక్కడ విజయవాడ పెట్టాడా, గన్నవరం పెట్టాడా, లేదా ఆయన ఇంటప్పుడు పెట్టాడా? కమ్మ కార్పొరేషన్ ఎక్కడ పెట్టాడు? ఆ రిజిస్టర్ ఎక్కడ ఉందో చెప్పమని వెళ్ళి తెచ్చుకుంటా కమ్మగా. అది
అదేనన్నా, పిల్లలు చదువు నా బాధ్యత, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడటం నా బాధ్యత, విదేశాల్లో కోటి రూపాయలైనా నేను చదివిస్తాను అంటున్నాడుగా.
ఇప్పుడు మా పిల్లలు పోయి 2 సంవత్సరాలు అవుతుందన్నా, ఇంతమంది స్కాలర్షిప్ పడలేదు కాలేజీకి.
ఓకే,
వాళ్ళు సొంతంగా ప్రైవేట్ జాబ్ చేసుకుని బతుకుతున్నారన్న. అది చాలా మంది ఉంటారు మా వాళ్ళు. మరి అది ఆయన చేసిన ఘనకార్యం,
ఆయన చేసిన ఘనకార్యం అదంటాడు.
అది మెయిన్.
మాట ఇస్తే మాట తప్పను, మడమ తిప్పను అంటున్నాడు కదా. మరి తిప్పను అంటున్నాడుగా.
మేడం మేడం చెప్పదు మళ్ళీ గొర్రె తగిలింది మొన్న.
గులకరాయి ఎక్కడ తగిలిందన్నా? నువ్వు మాట తప్పు.
మడని తిప్పడానికి గులకరాయి దెబ్బ తగలటానికి దెబ్బ రీజన్ ఏందన్నా?
ఇది అది రెండు కంబాలు అవుతాయినా కలుపుతాయి రెండు అంతే.
ఎలా,
నువ్వు మాట తప్పావు.
ఏ విధంగా తప్పాడు అంటారు?
గులకరాయి తగిలింది. రైతులు మోసం చేసావు, రాజధాని మోసం చేసావు, చదువుకున్న పిల్లలు మోసం చేసావు, అందరూ మోసం చేసావు నువ్వు. అది
ఇప్పుడు ఇంకో విషయం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది పేదల పక్షపాతిని అంటున్నాడు కదా, నిజంగా పేదల పక్షపాతినా?
కాదు కాదు. ఆయన ఏ కాడికి ఉండాలి వాళ్ళనే చూసుకుంటాడు, వాళ్ళ మినిస్టర్ ఎమ్మెల్యేని ఎంపీని చూసుకుంటాడు తప్పితే పేదల పక్ష కానే కాదు అసలు. అది
సరే, ఆయన ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ, ప్రతి హామీ నెరవేర్చాను నేను, 99.99 నెరవేర్చాను అంటున్నాడు కదా, నెరవేర్చాడు అంటారా?
ఏది లేదు. మాకు ఏ పథకం వచ్చింది?
హామీలు నెరవేర్చాను అంటున్నాడు కదా,
ఏ హామీ ఇచ్చాడు? మా కాలువ వేళ మాకు నీళ్ళు వచ్చింది ఈ సంవత్సరం రాలేదుగా.
అందులో ముఖ్యంగా మద్యపాన నిషేధం అనేది ఫస్ట్ చెప్పాడు ఆయన.
అదిగో ఇదిగో మరి అన్న బ్రాండ్లు, ఆయన గారు బ్రాండ్లోనా
ఇదేందన్నా? ఒక్కసారి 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 చూద్దాం. ఓకే, ఇది మూడేంది అసలుకి?
అది మూడంటే 11 గంటల షాప్ ఇస్తారు కన్నా. ఇది ఈ టైం, ఇది
ఏది? ఇది 11 గంటలకి.
ఇది 1 గంట కన్నా. ఇది ఈ ఆంధ్ర గోల్డ్,
ఏది? ఆంధ్ర గోల్డ్ 1 గంటకి,
ఇదే సాయంత్రం.
ఇది సాయంత్రం.
అవునన్నా. మళ్ళీ ఇప్పుడు
అంటే ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే ఆయన 3 రాజధానుల కాన్సెప్ట్ అంటున్నాడు కదా.
మరి అయితే ఇది అదేనన్నా, ఇదే ఈ బ్రాండ్లు అయ్యానన్నా.
ఇక్కడ నాకు అర్థం కానిది ఏంటంటే ఇక్కడ హెచ్డి అని ఉంది, ఇది చూడండి ఆంధ్ర మీరు, ఇది ఆంధ్ర గోల్డ్, ఇది సెలబ్రిటీ చాయిస్ సాయంత్రానికి ఇది.
సాయంత్రానికి అది అది
మరి ఆయన 3 రాజధానులకి ఈ పేర్లు కాదు కదా ఉంది, అమరావతి అంటున్నాడు, కర్నూలు అంటున్నాడు, వైజాగ్ అంటున్నాడుగా.
ఆంధ్ర గోల్డ్ అంటే ఇదేనా మన అమరావతి, హెచ్డి అంటే కర్నూలు, ఇదే వైజాగ్.
సాయంత్రం
అది
అంటే అసలు గతంలో ఎప్పుడైనా ఈ బ్రాండ్లు చూసారా అన్న మీరు?
మేము ఎప్పుడు లేదన్నా. మా చంద్రబాబు గారి టైంలో ఒక ఓల్డ్ మంక్ అని ఒకటి ఉండేది, ఒకటే బ్రాండు లేదా బ్యాక్ పైపరు, మంచి మంచి మందు అది. ఇది అట్ట కదన్న, అంత అరగంటకి దిగిపోతుందన్న. అప్పుడు 100 రూపాయలు ఒకే రేటు ఉండేది, 100 రూపాయలు అది. ఇప్పుడు 130 రూపాయలు. అది లేటుగా వెళ్ళామనుకో అది 150 కూడా అమ్ముతారు.
130, 150 కూడా అమ్ముతారు.
లేటు చేస్తే మరి తేడా పడుతుంది. అది
ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి మరి మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, మరి మీరేమో 3 రకాల బ్రాండ్లు తీసుకొచ్చి చూపిస్తున్నారు ఇక్కడ.
సరిపోయింది సార్. 2019లో అన్నాడు కదా నాయన, మరి ఇప్పుడు మద్యపాన నిషేధం ఎందుకు అనలేకపోయాడు? మన మేనిఫెస్టో రిలీజ్ చేశాడు కదా, ఎందుకు నా అనలేకపోయాడు అన్నమాట.
ఓకే, అంటే అసలుకి సరే ఇవన్నీ కాసేపు పక్కన పెడితే మద్యపాన నిషేధం అనేది దాని మీద అప్పు తీసుకొచ్చాడు అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం, అది ప్రభుత్వ పరంగా వాళ్ళకి తెలియాలి. మరి మందు తాగే వాళ్ళకి మందు గురించి ఏమన్నా తెలుస్తుందా అసలుకి?
అసలు బాగట్లేదన్న మందు. సాయంత్రం తలకాయ నొప్పి, తాకపోతే తలకాయ నొప్పి, తాగితే ఒక గంట పని చేసిద్ది.
ఓకే,
అది ఆయన
తాకపోతే తలకాయ నొప్పి, తాగితే కనుక గంట పని చేసేది.
గంట పని చేసిద్ది.
మరి ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ మంత్రులు ఎమ్మెల్యేలు వాడుతున్న భాష ఎలా చూడొచ్చు అంటారు? ముఖ్యంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, మన అంబటి రాంబాబు కానీ, మినిస్టర్ ఆర్కే రోజా వీళ్ళు మాట్లాడుతున్న భాష ఎలా చూడాలంటారు?
వాళ్ళు మాట్లాడేమో జగన్మోహన్ రెడ్డి చూసి వాళ్ళు మాట్లాడుతుంటారు, ఆయన చూసి ఈయన మాట్లాడుతూ ఉంటాడు. అది వాళ్ళు మాట్లాడే మాటలు. అది
ఈ వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు, వాళ్ళు వాడుతున్న భాషను అసలుకి సమాజం యాక్సెప్ట్ చేసిద్ది అంటారా?
ఇప్పుడు అంబటి రాంబాబు గారు నీటిపారుదల శాఖ మంత్రి చేశారు కదా, మా గుంటూరు ఛానల్ లాకులు ఎక్కడ ఉండి చెప్పమని కొద్దిగా ఏమొద్దు.
అంటే మినిస్టర్ అయితే నాకు తెలియాలా, మినిస్టర్ అయితే నేను కట్టాలా అని చెప్పి ఒక జర్నలిస్ట్ అడిగితే అది చెబుతున్నాడు కదా ఆయన,
అవునన్నా, కృష్ణానదిలో గుంటూరు ఛానల్కి చెక్క లాకులు ఏ పక్క ఉండి చెప్పమని ఏమొద్దు ఆయన.
అది కూడా తెలియదు అంటారా?
ఆయనకేం తెలుసు? ఆయన బుల్లెట్ మీద డాన్స్ చేసి మనిషి అయితే
అంతేగాని ఇక వీళ్ళు పనికిరారు అంటారు ఇక.
పనికిరారు. అది
మరి ఏ ధీమాతోటి జగన్మోహన్ రెడ్డి ఇంత గొప్పగా నేను గెలవబోతున్నాను అనే మాట చెబుతున్నాడు అంటారు?
ఇందా చేతుని కదా మినిస్టర్లను ఎమ్మెల్యేలు చెబుతున్నారు అన్న మందే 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 అనే తలకి అనేది అదే నమ్ముకొని ఉన్నాడు.
ఓకే.
అది అంత ఉత్తమ మాటలు.
మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బస్సు యాత్ర చేస్తున్నాడు, ఈ బస్సు యాత్ర గురించి మీరు ఏం చెబుతారు?
బస్సు నుంచి దిగడు కన్నా, బస్సు నుంచి దిగడు ఆయన బోర దండం పెట్టుకోవటమేగా.
ఎందుకని దిగట్లేదు అంటారు?
భయం గులకరాయి.
ఒక్క రాయికే ఎలా భయపడతారండి? చంద్రబాబు నాయుడు మీద 3 సార్లు 4 సార్లు రాళ్ళు తీసుకొని కొట్టారు, మరి అప్పుడేమో ఆయన మీద కోపం ఉండి కొట్టారు అంటున్నారు కదా.
బాబు గారి మీద ఆయన ఆయన మీద చెప్పులు కూడా వేశారు, ఆయన ఓర్చుకున్నాడు. ఆయన మహానుభావుడు అయితే ఆయనకి ఈయనకి పోతానా? చంద్రబాబు అంటే మహా గ్రేట్ ఆయన.
మరి ఇప్పుడు కూడా అసలుకి చంద్రబాబు నాయుడు గారు ముసలోడు, నేను కుర్రాడిని అంటున్నాడు కదా.
ముసలాడి రోజు 3 సభలు పెడుతున్నాడు, బహిరంగ సభలు రోజు 3 సార్లు పెడుతున్నాడు. ఎంత ఎండలో ఓపిక గలడు ఆయన. ఈ నెల ఏమైంది? ఆయన నెల కాదు కాదు,
కాదు. ఓకే ఓకే బాబాయ్, అయితే గెలిచే అవకాశం లేదంటారు. గెలిచే అవకాశం.
అవకాశమే లేదు అసలు, 100% లేదు అది.